వైఎస్ఆర్సీపీకి గత పది సంవత్సరాల నుంచి ఐప్యాక్ సంస్థ పనిచేస్తోంది ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా. ఐప్యాక్ అంటే ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీ. అందరికీ తెలుసు, ఇది ఒరిజినల్గా ప్రశాంత్ కిషోర్ పెట్టాడు. ఆయనతో పాటు చాలామంది పనిచేశారు అందులో. ఆ పనిచేసిన వాళ్ళలో ఇవాళ కొంతమంది వీళ్ళంతా విడిపోయారంటే ఐప్యాక్ నుంచి ప్రశాంత్ కిషోర్ బయటికి వెళ్ళాడు, కానీ ఐప్యాక్ అయితే నడుస్తోంది. దానికి రిషి రాజ్ సింగ్ అనే అతను ఉన్నాడు ఇప్పుడు ప్రధానంగా. అతను కంటిన్యూ అవుతున్నాడు జగన్మోహన్ రెడ్డితోటి. వీళ్ళకి కొన్ని కోట్ల రూపాయలు ఫీజులు చెల్లిస్తారు. వీళ్ళు ఏంటంటే ఏ రకంగా ప్రజల్ని మనం మ్యానిపులేట్ చేయొచ్చు, ఓటర్లను ఏ విధంగా ప్రభావితం చేయొచ్చు, రకరకాల వ్యూహాలు, రకరకాల ప్రణాళికలు ఇవన్నీ వేస్తారన్నమాట. డబ్బు కొదవలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి పదేళ్ల నుంచి పెద్ద పెద్ద ఆఫీసులను పెట్టి కొన్ని వందల మందిని పెట్టుకొని వీళ్ళని మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ అభినందించి అక్కడేదో కాసేపు మాట్లాడి ఒక అరగంట సేపు గడిపారు. అది నిన్న అందరూ చూశారు, ఇవాళ పత్రికలో కూడా వచ్చింది ఆ వార్త. ఈ సందర్భంగా ఆయన కొన్ని మాటలు మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడాడంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒక్క సీట్లు అసెంబ్లీ స్థానాల్లో గెలిచాం, ఇరవై ఐదుకి ఇరవై రెండు పార్లమెంటు స్థానాల్లో గెలిచాం. ఈ ఎన్నికల్లో ఆ రికార్డుని బ్రేక్ చేయబోతున్నాం అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అర్థం ఏంటి? అసెంబ్లీ ఎన్నికల్లో నూట యాభై ఒకటి కంటే ఎక్కువ వస్తాయి, పార్లమెంట్ ఎన్నికల్లో ఇరవై రెండు సీట్ల కంటే ఎక్కువ వస్తాయి. సో మామూలు విషయం కాదు. ఈసారి నూట యాభై ఒకటికి పైగా అసెంబ్లీ స్థానాల్లో, ఇరవై రెండుకి పైగా లోక్సభ సీట్లలో గెలిచి చరిత్ర సృష్టిస్తాం అన్నారు. దేశమంతా కూడా ఏపీని చూస్తుంది ఈ ఈ యొక్క ఫలితాలను చూసి అని కూడా అన్నాడు ఆయన. సో ఎందుకు ఈ విధంగా మాట్లాడాడు? నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ నమ్మకం ఉందా నో నూట యాభై ఒకటి కంటే ఎక్కువ వస్తాయని? వాస్తవ పరిస్థితులను చూస్తే మేము గెలుస్తాం అనేటువంటి ఆశ ఉండొచ్చు, అంద అన్ని పార్టీలకు ఉంటాయి కాబట్టి వైసీపీకి కూడా. కానీ గతంలో వచ్చిన నూట యాభై ఒక్క సీట్ల కంటే ఇంకా ఎక్కువ వస్తాయి, ఇరవై రెండు సీట్ల కంటే ఇంకా ఎక్కువ వస్తాయి అని చెప్తున్నారు అంటే అది ఓన్లీ జనాన్ని ఉత్సాహపరచడానికి, మరీ ముఖ్యంగా తన పార్టీ ఎమ్మెల్యేలని, తన పార్టీ క్యాడర్ని ఉత్సాహపరచడానికి చెప్తున్నాడు అని అనుకోవాలి. ఎందుకంటే ఆయన ఇవాళ లండన్ను మిగతా యూరోప్ దేశాలు వెళుతున్నారు, ముప్పై ఒకటి వరకు రారు ఆయన. కాబట్టి ఈ లోపల అనవసరంగా ఎవరూ దిగాలు పడకుండా, మానసికంగా ఆందోళన చెందకుండా ఆ ధైర్యాన్ని కల్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట చెప్పారు అనడంలో ఎట్టి సందేహం లేదు. ఎందుకంటే మనం ఈసారి గెలుస్తున్నాం అని చెప్పడానికి, మనం ఈసారి నూట యాభై ఒక్క సీట్ల కంటే ఎక్కువ గెలుస్తున్నాం అని చెప్పడానికి మధ్య తేడా ఉంది. అది ధైర్యాన్ని నూరిపోయడానికే అనేది సుస్పష్టంగా అర్థమవుతుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ ఒక కీలకమైన అంశం ఉందండి. అదేంటంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక లేఖ రాశారు.
గవర్నర్ గారికి. ఏమనంటే ఈ ఆఫీస్ పేరుతోటి, ఈ ఆఫీస్ అంటే ఎలక్ట్రానిక్ ఆఫీస్ అనమాట, దాని యొక్క అప్గ్రేడ్ పేరుతోటి, దాన్ని అప్గ్రేడ్ చేస్తున్నాము అనేటువంటి పేరుతోటి ఇప్పుడు ప్రభుత్వంలో ఇవాల్టి నుంచి మొదలుకొని ఇరవై ఐదో తేదీ వరకు అన్నీ క్లోజ్ చేసేసి, అన్ని కంప్యూటర్లు అంటే ఎవరికి ఏమీ యాక్సెస్ ఉండదు, ఆ పనిలో ఉంటాము, అన్నీ క్లోజ్ చేస్తున్నాము అని చెప్పి చెప్పారన్నమాట. అలా చేస్తున్నారు, అలా చేయకుండా ఆపండి అని చెప్పి గవర్నర్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఒక లేఖ రాశారు. ఈ అప్గ్రేడ్ అనే పేరుతో చేస్తున్నటువంటి ఈ పనుల్ని నిలిపేయండి అని. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఏంటంటే గ్రామ వార్డు ఈ సచివాలయాలు ఉన్నాయి కదా, వాటికి ఈ ఆఫీస్ని విస్తరిస్తున్నాము, ఈ ప్రస్తుతం వాడుకలో ఉన్నటువంటి వెర్షన్ని అప్గ్రేడ్ చేస్తున్నాము, ఆ పేరుతోటి మొత్తం రికార్డులన్నింటినీ కూడా ఇప్పుడు కింద మీద చేస్తున్నారు. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆరోపణ ఏంటంటే, రికార్డులను తారుమారు చేయడానికే ఈ పని చేస్తున్నారు, కొన్ని రికార్డులను మాయం చేయడానికి ఈ పని చేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా అనేక రకాలైన నిబంధనలను ఉల్లంఘించి, చట్టాలను ఉల్లంఘించి అనేక అనేక పనులు చేసిందండి. చాలా పనులు చేసింది. కొన్ని నిబంధనలు ఉల్లంఘించకపోయినా వాళ్ళు చేసిన పనులు చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలిగించేటువంటి కొన్ని పనులు చేసింది. ఉదాహరణకి ఎంతమందికి నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు, ఎంతమందికి ఏమి కేటాయించారు, ఎంతమందికి డిపార్ట్మెంట్ సలహాదారులు పేరుతోటి ఉద్యోగాలు ఇచ్చారు, వాళ్ళెవరు ఎంతమంది ఉద్యోగాలు యాక్చువల్గా చేయలేదు, జస్ట్ వాళ్ళు ఇళ్లల్లో ఉండో లేక వైసీపీకి పనిచేస్తూనో వాళ్ళ ఇంట్లో ఉండి, లేకపోతే వాళ్ళు ఉన్న చోట ఊర్లో ఉండి, అటువంటి వాళ్ళకి ఏదో ఒక పేరుతోటి డిపార్ట్మెంట్ సలహాదారు, ఫలానా డిపార్ట్మెంటు దానికి సలహాదారు, డెబ్బై వేలు లక్ష జీతం అని నెల నెల ప్రభుత్వం నుంచి జీతాలు వెళ్ళినాయి వాళ్ళందరికీ. అలా ఎన్ని వందల మందికి ఇచ్చారు. చాలామందికి తెలియని వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు. వాళ్ళు ఎక్కడో ఢిల్లీలో ఉంటారు, మద్రాసులో ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు, బెంగళూరులో ఉంటారు, తెలియదు. వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు సలహాదారుల పేరుతోటి. ఎంతమందికి ఇచ్చారు, ఎంతమందికి ఏమేమి కేటాయించారు, అనేక కాంట్రాక్టులు కావచ్చు, నామినేటెడ్ వర్క్స్ కావచ్చు, ఇవన్నీ తెలియదు. వీటితో పాటుగా మీకు గత రెండున్నర సంవత్సరాల నుంచి కూడా జియోల్ని బయట పెట్టలేదు. ఏదైతే ఏపీ డాట్ జిఓఐఆర్ అని చెప్పి ఒక వెబ్సైట్ ఉండేదో, ఇందులోనైతే మొత్తం గవర్నమెంట్ ఇచ్చేటువంటి అన్ని జియోల్ని పెట్టేవాళ్ళు, దానిని గత రెండున్నర మూడు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిలిపేసింది. అందులో పెట్టడం వల్ల రెండు వేల ఆరు నుంచి కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి జీవో, ఎవరికి కొత్తగా అపాయింట్మెంట్ ఇచ్చినా, ఎవరికి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చినా, ఎవరికి పది రూపాయలు డబ్బులు ఇచ్చినా, ఎవరికి ప్రమోషన్ ఇచ్చినా, ఎవరికి అదనంగా డిఏలు ఇచ్చినా ప్రతిదీ ఉంటుందండి అందులో, ప్రతి జీవో అందులో ఉండేది, అప్లోడ్ చేసేవాళ్ళు. దాన్ని కంప్లీట్గా నిలిపేశారు. నిలిపేసి దాని మీద హైకోర్టులో ఎవరో కేసు కూడా వేశారండి. కానీ ఆ కేసుని హైకోర్టు వారు ఇంతవరకు దాని మీద విచారణ పూర్తి చేసి తీర్పు ఇవ్వలేదు. కాబట్టి చక్కగా మూడు సంవత్సరాల పాటు జీవోలు ఏమీ లేకుండా తమకు కావాల్సిన జీవోలు ఇచ్చుకుంటారు. కానీ ఆ జీవోలు ఎక్కడా ఉండవు, పబ్లిక్ డొమైన్లో ఉండవు, ఎవరికి తెలియదు. ఒక పది నుంచి ఇరవై శాతం జీవోలు ఆ గెజెట్లో ఏవో పెట్టారు. ఆ గెజెట్ పేరుతోటి ఇంకొక వెబ్సైట్ పెట్టి అందులో పెడుతున్నాం అని చెప్పారు. అవి హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడూ పెట్టలేదు, ఆ విషయం వాళ్ళే చెప్పారు. కాబట్టి ఆ జీవోలన్నీ కూడా బయ బయటపడతాయి రేపు. ఇవన్నీ బయటకు వస్తాయి కదా రేపు ప్రభుత్వం మారితే. అందువల్ల ఇప్పుడు ఈ ఆఫీస్ పేరుతోటి, ఈ ఆఫీస్ విస్తరణ పేరుతోటి, ఈ ఆఫీస్ అప్గ్రేడ్ పేరుతోటి వారం రోజుల పాటు ఇట్లా రికార్డులు తారుమారు చేయడానికి, ఆ జీవోలు ఏమన్నా ఉంటే వాటిని మాయం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారేమో అనేటువంటి అనుమానాలు రావడానికి పూర్తిగా ఆస్కారం ఉంది. ఆ అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ లేఖ రాశారు. లేదు, ఈ ఆఫీస్ అప్గ్రేడ్ అనేది వాస్తవం, అందులో ఎటువంటి అనుమానాలకి తావు లేదు అని చెప్పి అనుకుంటే ప్రభుత్వం లేక జగన్మోహన్ రెడ్డి గారు కొంపలు మునిగిపోయేది ఏమిటి ఇప్పటికిప్పుడు చేయకపోతే? ఎందుకంటే జూన్ నాలుగున ఫలితాలు వస్తాయి, ఆ వెంటనే కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆయన చెప్పినట్టు ఆయనే రావచ్చు, మళ్ళీ వచ్చిన తర్వాత చేసుకోవచ్చు. కొంపలు మునిగిపోయేది ఏమీ లేదు ఈ పదిహేను రోజుల్లో. ఆల్రెడీ మనం పదిహేడవ తేదీ ఇవాళ, లిటరల్గా పదిహేను రోజులు కూడా లేదు. పక్షం రోజుల్లో కొంపలు మునిగిపోయేది ఏమీ లేకపోయినా కూడా ఈ ఆఫీస్ విస్తరణ పేరుతోటి ఇప్పటికిప్పుడు ఏ ప్రభుత్వం ఇప్పుడు లేనప్పుడు, అంటే ఇది ఆపద్ధర్మ ప్రభుత్వం కింద లెక్క జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ టైంలో ఎందుకు చేయాలి? నాలుగో తేదీ తర్వాత చేయొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారే నూట యాభై ఒక్క సీట్లకి పైగా తెచ్చుకొని వస్తారు కదా మళ్ళీ. అందులోనూ అందరికీ అనుమానాలు ఉన్నప్పుడు, ప్రధాన ప్రతిపక్షం ఈ రకమైన విమర్శలు చేసినప్పుడు ఎందుకు చేయాలి? దీనికి సమాధానాలు లేవండి. అది సమస్య. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అంత నమ్మకం ఉంటే నూట యాభై ఒక్క నూట యాభై ఒకటికి పైగా సీట్లతో గెలుస్తాము మేము, మళ్ళీ అధికారంలోకి వస్తాము అని చెప్పి అనుకుంటే ఈ ఈ ఆఫీసు విస్తరణ కార్యక్రమాన్ని ఎందుకు ఇప్పుడు అలౌ చేస్తున్నారు, ఎందుకు చేయిస్తున్నారు? జూన్లో చేసుకోవచ్చు చక్కగా, కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫ్రెష్గా. అయినా కూడా ఇప్పుడే చేస్తున్నారు అంటే సహజంగానే అందరికీ అనుమానాలు వస్తాయి. యాజ్ it ఈస్గా ఈ ప్రభుత్వంలో అనేక రహస్య చీకటి జీవోలు వచ్చినాయి అనే విషయం అందరికీ తెలుసు. ఆ నేపథ్యంలో ఇలా చేస్తున్నారు. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో అందరికీ తెలుసండి, ఒరిజినల్ ఫైల్ మిస్ అయింది, దాని మీద ఎటువంటి చర్యలు వాళ్ళకి తీసుకోవాలా, దాని మీద ఆధారపడి ప్రతిపక్ష నేత మీద కేసులు పెట్టి జైలుకు పంపించారు. అసలు ఒరిజినల్ ఫైల్ లేదు. ఎందుకు లేదు? ఎప్పుడు పోయింది? ఎవరి ద్వారా మిస్ అయింది? ఎవరు దానికి బాధ్యులు? ఏ డిపార్ట్మెంట్ బాధ్యత వహించాలి? స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళ, స్కిల్ డెవలప్మెంట్ కిందకు వచ్చేటువంటి డిపార్ట్మెంటా, ఆర్థిక శాఖ?
ఏ సెక్రటరీ దీనికి బాధ్యులు? అసలు దాని మీద విచారణ జరగల, చాలామంది మర్చిపోయి ఉంటారు ఆ విషయం. అట్లాంటివి డజన్ల కొద్దీ జరిగినాయి ప్రభుత్వంలో అనేది చాలామందికి అనుమానం. అనేక ఫైల్స్ ఆ విధంగా మిస్ అయినాయి అని, కావాలని ఉద్దేశపూర్వకంగా మిస్ చేశారు అని, మాయం చేశారు అని. ఇన్ని అనుమానాలు ఉండగా వీళ్ళు చేస్తున్నారంటే ఖచ్చితంగా దీని వెనక ఏదో మతలబు ఉంది. అది లేకపోతే ఇంత నమ్మకం ఉన్నా కూడా నూట యాభై ఒక్క సీట్లు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్గా చెప్పినా కూడా వీళ్ళు ఈ పనులు చేస్తున్నారు అంటే, ఈ ఆఫీస్ పేరుతోటి వారం రోజుల పాటు మూసేస్తున్నారు అన్నీ అంటే ఖచ్చితంగా అనుమానించాల్సిన విషయం అది.